జగ్గయ్యపేట మున్సిపాలిటీ తెలుగుదేశం వశమైంది. మంత్రి లోకేష్ సమక్షంలో జగ్గయ్యపేట మున్సిపల్ ఛైర్మన్ రాఘవేంద్ర, ముగ్గురు కౌన్సిలర్లు వైసీపీని వీడి తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. లోకేష్ కండువా కప్పి నలుగురిని పార్టీలోకి ఆహ్వానించారు. అంతకుముందు తెలుగుదేశానికి పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఉండగా ఈ చేరికలతో పద్దెనిమిదికి చేరింది. వైసీపీ బలం పదమూడుకు పడిపోయింది. వైసీపీ విధానాలు నచ్చకే టీడీపీలోకి చేరామని మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు తెలిపారు.
ప్రభుత్వం మీద నమ్మకం లేక వైసీపీ ప్రభుత్వం ఏదైతే పాలన చేసిందో ఆ పాలన నచ్చక టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. ఆ పాలన ఎంతగానో మాకు నచ్చలేదు అనేది ప్రజలు ఆల్రెడీ తీర్పిచ్చి ఉన్నారు. ఎట్లాంటి తీర్పిచ్చారంటే మళ్ళీ కోలుకోలేనంత తీర్పు ప్రజలు ఆల్రెడీ ఇచ్చున్నారు. అట్లాంటి ప్రభుత్వంలో మరి మాకు కూడా ఇష్టం లేదు కాబట్టి టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. ఇటీవల జరిగిన కురిసిన వర్షాల వల్ల ఎంతగానో నష్టపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్లో కూడా ఎట్లా కష్టపడ్డారో కూడా మనందరం చూసాం. ఇవన్నీ కూడా నచ్చి మనం టీడీపీలో జాయిన్ అవడం కూడా జరిగింది. వైసీపీలోంచి ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. అతి త్వరలో వాళ్ళందరూ కూడా క్యూ కడుతున్నారు.
మున్సిపల్ చైర్మన్ గెలిచాక ఆ పురపాలక సంఘానికి ఓట్లేసిన వాళ్ళకు ప్రత్యేకంగా న్యాయం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వంలో సాధ్యపడుద్ది. పురపాలక సంఘం అభివృద్ధి చేయడానికి కానీ, నిధులు ఏర్పాటు చేయడానికి కానీ, ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు అందరికీ న్యాయం చేయాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో సాధ్యపడుద్ది అనే విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ జాయిన్ అయ్యారు.
సార్ తాతయ్య గారు, ఎట్లా మీ ఉదయభాను గారు కూడా పార్టీ మారుతారని ఒక ప్రచారం జరుగుతుంది కదా, ఎట్లా చూస్తారు?
అతి అతని నిర్ణయం, ఆ నిర్ణయాన్ని మనం అతని యొక్క ఆలోచన తప్ప దాన్ని మనం ఏం చెప్పలేం.
అంటే మీ ప్రత్యర్థి కదా, మీకు ఇబ్బంది ఉంటుంది, మీ మిత్రపక్షాల్లో చేరుతుంది.
అది మొత్తం అధిష్టాన నిర్ణయం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఏది ఆదేశాలు అయితే దాన్ని శిరసావహిస్తూ ముందుకు పోతుంది తప్ప వారి యొక్క నిర్ణయాన్ని మేము చూస్తాం.